మీరు ఆప్షన్స్ ట్రేడింగ్ చేస్తున్నారా అంటే మీరు ఆప్షన్ బయర్ అయినా ఆప్షన్ సెల్లర్ అయినా OPTIONS BUYING చేసేటప్పుడు మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే ఆప్షన్ కాల్ ఆప్షన్ ఎలా ఉంది, పుట్ ఆప్షన్ ఎలా ఉంది అనేది పక్క పక్కన పెట్టుకొని చూసుకోవాలి. మోస్ట్ ఆఫ్ the traders ఏం చేస్తారంటే, అంటే చాలామంది ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఆ స్పాట్ ప్రైస్ని చూసి కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ తీసుకుంటూ ఉంటారు. వాటిని ఎస్పెషల్లీ క్యాండిల్స్ చూసేదిను, అది గ్రీన్ క్యాండిల్ ఉంటే కాల్ ఆప్షన్ తీసుకోవడం, రెడ్ క్యాండిల్ ఉంటే పుట్ ఆప్షన్ తీసుకోవడం, ఇలా చేస్తూ ఉంటారు. కానీ మీరు చేయాల్సింది ఆప్షన్ ట్రేడర్స్ అయితే ఇక్కడ చూపించిన విధంగా, ఈ వీడియోలో చూపించిన విధంగా, ఇక్కడ నేను ఆల్రెడీ ఇప్పుడు కరెంట్ ఈరోజు ట్రేడింగ్ 48,100 కాల్, 48,100 పుట్ మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. మీరు చూడండి, మార్నింగ్ నుంచి అది ఏం జరిగింది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. క్యాండిల్ స్టిక్ చార్ట్స్ కానీ ఈ డైరెక్ట్గా ఎలా ఉందనేది మీరు చూస్తారు. ఇక్కడ చూడండి, మీరు 48,000 BANKNIFTY 48,100 call, 48,100 put ఇక్కడ ఉంది. ఓపెన్ అయింది 369 రూపీస్ దగ్గర 48,100 కాల్ ఓపెన్ అయింది. అక్కడి నుంచి ఇమ్మీడియట్లీ అది చాలా ఫాస్ట్గా కిందకు వచ్చింది. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది 115 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతున్నది. నేను చాలాసార్లు మీకు చెప్తూ వస్తుంటాను, మీరు షార్ట్ స్ట్రాడిల్ చేసినా షార్ట్ స్ట్రాంగిల్ చేసినా ఎస్పెషల్లీ MMSS చేసేటప్పుడు ఆన్ ఓపెన్ చేయండి, అంటే ఓపెన్ అయిన వెంటనే చేయండి అని చెప్పేదానికి రీజన్ ఇది. ఎందుకంటే ఓపెన్ అయిన వెంటనే ఒక 2-3 నిమిషాలు మీరు చేస్తే ఫాల్ కానీ పెరగడం కానీ రెండు డిఫరెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు BANKNIFTY మీరు ఇక్కడ చూసారు 48,100 కాల్ ఇక్కడ మీరు చూస్తుంటే 115 రూపాయల దగ్గరకు వచ్చి అది పైకి మూవ్ అవుతున్నది. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది, నేను ఇక దీన్ని చేసేటప్పటికి 137 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతున్నది. అదే మీరు కాల్ కానీ పుట్ కానీ చూసుకుంటే అది మార్నింగ్ నుంచి ఓపెన్ అవ్వగానే పెరిగింది, పైకి వెళ్ళింది. ఎక్కడ ఓపెన్ అయింది? 452 రూపీస్ దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళింది, పైకి వెళ్ళింది అంటే ఆల్మోస్ట్ 571 రూపాయల వరకు వెళ్ళింది. హై వచ్చి 609 రూపాయలు. మీకు ఇది ఎట్లా తెలుస్తుంది? మీరు చూడండి, లెవెల్స్ ఆల్రెడీ ఉన్నాయి కదా. 452 దగ్గర ఓపెన్ అయింది, 518 ఫస్ట్ హై, తర్వాత 571 సెకండ్ హై. అంటే ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన కానీ ఉంటే మీరు బై చేస్తుంటే మీకు దగ్గర దగ్గర 60 రూపాయలు వచ్చి ఉండేది, అంటే 518. ఆ 518 క్రాస్ అయిన తర్వాత కూడా మీరు మళ్ళీ బై చేస్తుంటే మీకు 571, అది ఇంకొక 50 రూపాయల వరకు వచ్చి ఉండేది. అక్కడి నుంచి రివర్స్ వస్తున్నది పుట్. రివర్స్ వస్తున్నప్పుడు పుట్ 571 దగ్గర పుట్ కానీ బ్రేక్ అవుతున్నదంటే అది మళ్ళీ 518కి వచ్చింది, అది కూడా బ్రేక్ అయ్యి ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఓపెన్ కన్నా కిందకి వెళ్తున్నది, అంటే ఆల్మోస్ట్ 405. నేను రికార్డ్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి LTP 405 అని ఉంది. హై పైన మీకు కనిపిస్తూ ఉంటుంది, కింద మీకు లో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా మీరు కాల్లో కూడా చూడండి, హై గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, లో కింద రెడ్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, కరెంట్ ప్రైస్ వచ్చేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా పక్క పక్కన పెట్టుకొని మీరు ఆప్షన్ బయర్స్ అయినా సరే ఆప్షన్ సెల్లర్స్ అయినా సరే మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకుంటే మీకు కనీసం కొంచెమైనా కొంచెం ప్రాఫిట్ వచ్చేట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ లెవెల్స్ చూస్తుంటే మీకు ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేది మీకు ఐడియా వస్తుంటుంది. ఇలా కాకుండా మీరు ఆ స్పాట్ BANKNIFTY chart చూసి మీరు కానీ ఆప్షన్స్ కానీ బై కానీ సెల్ కానీ చేస్తే గ్యారంటీగా మీకు లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అసలు మీకు ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. వచ్చినా సరే ఒక 3 సార్లు వస్తే 6 సార్లు పోతూ ఉంటుంది. ఈ లెవెల్గా మీరు కానీ క్యాండిల్ సిఈ ఒక సైడ్, పిఈ ఒక సైడ్ కానీ పక్క పక్కన పెట్టి కానీ మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే మీకు లాస్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మీకు అది బ్రేక్ అవుతున్నదంటే మీరు ఎగ్జిట్ అయిపోతారు, మీకు పెద్ద టెన్షన్ కూడా ఉండదు. ఇది మీరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పంటే మన లైవ్ చార్ట్స్ ఏదైతే ఉన్నాయో ట్రెండ్ లెవెల్ చార్ట్స్ లైవ్లో వస్తుంటాయి. వాటిలో ఇక్కడ మీకు పైన కనిపిస్తున్నది కదా మీకు చూస్ ఏ డ్రా టైప్ అని చెప్పని, మీకు ఏ టైప్ చార్ట్ కావాలని చెప్పని దాన్ని మీరు 2 చార్ట్స్ అని సెలెక్ట్ చేసుకొని అప్పుడు మీకు ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్ రెండు కానీ సెలెక్ట్ చేసుకొని కానీ మీరు కానీ చూసుకుంటే మీకు కంపల్సరీగా మీకు మోస్ట్ ఆఫ్ the times చాలా మటుకు మీకు ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చూసుకొని ట్రేడ్ చేసుకోండి. Subscribe to MarketMaddy if you are happy with us. Thank you.